మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సిఐటియు నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు బాలమణి మల్లేశం మాట్లాడుతూ రామాయంపేటలో మే మూడు నాలుగు తేదీలలో సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో పదిహేనవ మహాసభలు మెహర్ సాయి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అన్ని రంగాల కార్మికుల హక్కుల కోసం సిఐటియు నిరంతరం పోరాడుతుందని పేర్కొన్నారు. భవిష్యత్తులో కార్మికుల సమస్యలపై అవసరమైన ప్రణాళికలో చర్చించడానికి ఈ సభను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లాలోని కార్మికులు, కర్షకులు రామాయంపేటకు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభను జయప్రదం చేయాలని తెలిపారు.
మెదక్ జిల్లా పదిహేనవ మహాసభలు మే నెల మూడు నాలుగు తేదీల్లో రామాయంపేట పట్టణంలో జరగబోతున్నాయి. మూడవ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు కార్మిక వర్గంపై ప్రభావం అనే అంశం మీద సెమినార్ జరుగుతుంది జిల్లా మహాసభల సందర్భంగా. నాలుగవ తేదీన కార్మిక ప్రదర్శన ప్రతినిధుల సభ నిర్వహించబోతున్నాం. ఈ మహాసభల్లో ఇరవై ఒక్క మండలాల నుంచి పది రకాల కార్మికులు ఈ మహాసభల్లో పాల్గొనబోతున్నారు. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ ప్రాంత కార్మిక వర్గానికి, ప్రజలకు, శ్రేయోభిలాషులందరికీ సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. సిఐటియు నిరంతరం కార్మికుల పోరాటాల కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి భారాలు పడుతున్నాయి. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలని రద్దు చేయడం ద్వారా ఇవాళ కార్మికుల బతుకులన్నీ ఆగమ్యగోచరం అవుతున్నాయి. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కార్మిక వర్గం పోరాటం చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ల కింద కుదించి చేసిర్రు. ఆ చట్టాల్లో ముఖ్యమైనటువంటి సారాంశము యూనియన్లు లేకుండా చేయడము. అదే రకంగా గతంలో కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం ఉండేది. ఎనిమిది గంటల పని విధానాన్ని ఇప్పుడు రద్దు చేసి మరి పన్నెండు గంటల పని విధానాన్ని ప్రతిపాదించారు ఆ లేబర్ కోడ్లలో. గతంలో ఎనిమిది గంటల పని విధానం ఉన్నప్పుడే, చట్టబద్ధం ఉన్నప్పుడే యాజమాన్యాలు అడ్డగోలుగా కార్మికులతోని పన్నెండు గంటలు పని చేయించుకున్నాయి. ఈరోజు పన్నెండు గంటల పని విధానం కనుక చట్టబద్ధమైనట్టయితే ఇరవై నాలుగు గంటలు పని చేయించుకునేటువంటి ప్రమాదం ఉంది. మహిళల్ని కూడా రాత్రి షిఫ్ట్లలో పెడుతున్నారు. ఇట్లాంటి ప్రమాదాలు కేంద్ర బీజేపీ ప్రభుత్వం వల్ల రాబోతున్నాయి. ముఖ్యంగా కార్మికుల శ్రమనంతా దోషి కార్పొరేట్లకు అంటగడుతున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నారు. దానిలో భాగంగా బిఎస్ఎన్ఎల్ ప్రైవేట్ పరం అయిపోయింది. ఈ దేశానికి లక్షల కోట్ల ఆదాయాన్ని చేకూరుస్తున్నటువంటి ఎల్ఐసిలో కూడా విదేశీ పెట్టుబడులు వచ్చేసినాయి. బ్యాంకుల్లోకి ప్రైవేటీకరణ వచ్చేసింది. వీటికి వ్యతిరేకంగా రేపు మా మహాసభలో చర్చ చేయబోతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పేరుతోనే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కార్మికులకు ఇచ్చినటువంటి హామీలన్నీ విస్మరిస్తున్నది. ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు. అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచుతామని చెప్పారు. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పారు. అంటే ఇలా కార్మికులకు ఇచ్చినటువంటి ఏ హామీని అమలు చేయలేదు. ఒక్క రూపాయి జీతం కూడా ఏ రకమైనటువంటి కార్మికులకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచలేదు. పైగా గతంలో నెల నెల వేతనాలు వచ్చేటువంటి కార్మికులకు కూడా నెల నెల వేతనాలు రాకుండా ఆగిపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులకు మాత్రం ఒకటో తారీఖు నాడు వేతనాలు ఇస్తారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గౌరవ వేతన ఉద్యోగులకు వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. ముఖ్యంగా సఫాయి కార్మికులు పెద్ద ఎత్తున పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకి నెల నెల వేతనాలు రాలేవు. దసరా పండగకు వేతనాలు లేవు, సంక్రాంతి పండగకు వేతనాలు లేవు, ఉగాది పండగకు వేతనాలు లేవు. ముఖ్యమైనటువంటి పండగలన్నీ కూడా సఫాయి కార్మికులు వేతనాలు లేకుండా చేయించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వాల విధానంలో ఒక భాగమైతే మెదక్ జిల్లా కార్మికుల పరిస్థితి అంగట్లో అన్ని ఉన్న అల్లుని నోట్లో శని అన్నట్టు తయారైంది. ఈ ప్రాంతము బీడి పరిశ్రమ మీద ఆధారపడి వేల కుటుంబాలు బతుకుతున్నాయి. మెదకు, రామాయంపేట చుట్టుపక్కల మండలాల్లో సుమారుగా ఇరవై వేల మంది బీడీ కార్మికులు పనిచేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల జీఎస్టీ పుర్రె గుర్తు సైజు పెంచడం వల్ల ఇలా బీడీ పరిశ్రమ దెబ్బతిని ఉపాధి లేకుండా పోతున్నది. ఇలా జీవనభృతి పేరుతోని కార్మికుల్ని గత ప్రభుత్వాలు మోసం చేసినాయి. ఈ ప్రభుత్వం కూడా ఇలా జీవనభృతి పెంచుతా అని చెప్పి పెంచకుండా కార్మికుల్ని ఆశల పల్లకిలో ఊరేగిస్తున్నది. ఇలా బీడీ కార్మికులకు ఉపాధి దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. అదే రకంగా పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మికులకు కూడా రక్షణ లేదు. ముఖ్యమైనటువంటి సమస్య ఈ జిల్లా కార్మిక వర్గానికి సుమారుగా ఇరవై వేల ఇరవై ఐదు వేల మంది కార్మికులకు పీఎఫ్ కార్మికులు ఉన్నారు ఈ జిల్లాలో. పీఎఫ్ పొందేటువంటి కార్మికులు కొంతమంది సిద్దిపేటకు పోవాలి పీఎఫ్ కార్యాలయానికి, కొంతమంది పటాన్చెరు పోవాలి. మెదక్ జిల్లాలో పీఎఫ్ కార్యాలయం లేదు. పీఎఫ్ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చుకోలేక పీఎఫ్ లోన్లు క్లియర్ చేసుకోలేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఈఎస్ఐ హాస్పిటల్ లేదు. ఈఎస్ఐ కోసం హైదరాబాద్ పోవడం అంటే ఈఎస్ఐ కార్మికుల వేతనాల్లో కట్ అవుతున్నది, కానీ ఇక్కడ హాస్పిటల్ లేదు, మళ్ళీ హైదరాబాద్ పోవాల్సిందే. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ కార్యాలయం లేదు మెదక్లో. ప్రతిదానికి సంగారెడ్డి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రకంగా కార్మికులు మెదక్ జిల్లాలో కార్మికులకు సంబంధించినటువంటి ఆఫీసులు లేకపోవడం ద్వారా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యల మీద సిఐటియు మహాసభలో చర్చించి తీర్మానాలు చేసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తాము. ఈ ఉద్యమాలకు ఈ జిల్లా కార్మిక వర్గం సిద్ధం కావాలని చెప్పి నాలుగో తేదీన జరిగేటువంటి ప్రదర్శనలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మరోసారి కార్మిక వర్గానికి సిఐటియు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి.